హలో అండి, అందరికీ నమస్కారం. I'm Padma, welcome to Paddu Chandu lifestyle blogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈరోజు వ్లాగ్ వచ్చేసి థర్స్డే రోజు వ్లాగ్. ఇంకా మార్నింగే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను ఫస్ట్ అయితే. అయితే కిచెన్లో అయితే మాత్రం కొంచెం క్లీన్ చేయలేదు. ఇంకా కిచెన్లో అయితే వంట స్టార్ట్ చేయాలి కదా, ఫస్ట్ అయితే ఇదంతా క్లీన్ చేశాను. ఎందుకంటే నైట్ కొంచెం లేట్ అయిపోయింది అనమాట పడుకునేటప్పటికి, అందుకే హాల్లో కొంచెం క్లీన్ చేయలేదు కానీ మళ్ళీ చేసేసాను అనమాట. ఇంకా బయట అయితే ఫస్ట్ ముగ్గు అయితే వేసుకున్నాను, బయట కూడా క్లీన్ చేసేసుకొని ఇంకా వంట పని అయితే స్టార్ట్ చేయాలి. ఈరోజు ఫా మొదటగా నేను చేసిన పని ఇదే అనమాట లేచిన తర్వాత. ఇంకా ఇప్పుడు కిచెన్లోకి వెళ్తే చూడండి, ఇంకా మార్నింగ్ అయితే నేను టిఫిన్ కోసం చపాతీ చేస్తున్నానండి. ఇంకా నిన్న చిన్న షార్ట్ వీడియోలు చెప్పాను కదా, నేనైతే టిఫిన్ కోసం చపాతీ చేశాను అని చెప్పేసి. అయితే ఇది చపాతీలోకి అయితే నేనైతే ఏమి కర్రీ చేయట్లేదండి. ఎందుకు అంటే మేము టీలో పెట్టుకొని తింటామన్నమాట ఈరోజు. ఇంకా పిల్లలు లేరు కదా, మేమే కాబట్టి ఏదో విధంగా అడ్జస్ట్ చేసుకుంటాము. అయితే కొంచెం లైట్గా అయితే ఆయిల్ వేసేసాను, ఎక్కువ వేయలేదనమాట. ఇది నైట్ చేసిన ఫ్రై దా అన్నమాట. అంటే నేను నైట్ ఏమంటారు పకోడీ చేశాను కదా మొన్న, ఆ ఆయిల్ అలానే పెట్టుంచాను అనమాట. అయితే మనము టీలో తినేటప్పుడు ఆయిల్ వాడకూడదు, అందుకే లైట్గా అలా వేసాను అంతే, చుక్క, అంతకుమించి అయితే వేయలేదు. చపాతీలు కాల్చుకునేటప్పుడు కూడా ఆయిల్ వేయనండి, ఎందుకంటే మనం కర్రీలో తింటే ఆయిల్ వేస్తే బాగుంటుంది, కానీ టీలో తినేటప్పుడు ఆయిల్ వేసి తింటే బాగుండదు టేస్ట్, ప్లెయిన్గా తింటేనే బాగుంటుంది అండ్ హెల్తీ కూడా. ఇంకా అటు పక్కన అయితే అదే బాండీలో నేను ఆయిల్ తీసేసి కర్రీ అయితే చేస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ ఆయిల్ వేస్ట్ అయిపోతుంది దాంట్లో ఉన్న ఆయిల్, మళ్ళీ అది కాక వేరే బౌల్ ఎందుకులే అని చెప్పేసి దాంట్లో కర్రీ చేస్తున్నాను. ఇంకా మధ్యలో పొయ్యిలో అయితే టీ పెట్టేసాను, మా వారికి అయితే టీ ఇవ్వాలి కదా మార్నింగ్. ఇంకా ఎగ్ టమాటా అనమాట నిన్న కర్రీ. ఇంకా ఎగ్స్ అయితే ఉడకబెట్టాను ముందే. ఇంట్లో అటు హాల్ క్లీన్ చేసేలోపు ఎగ్స్ అయితే ఉడికిపోయాయి, అవి తొక్క తీసేసి ఇంకా కర్రీలో వేసాను. ఆ లోపు ఇటు సైడ్ అయితే ఇంకా చపాతీ అయితే చేస్తున్నాను. ఒకటేసారి నేనైతే అన్నీ చేసేస్తానండి, కర్రీ కానీ రైస్ కానీ ఇలా అన్నీ ఏదైనా. మార్నింగ్ టిఫిన్ కూడా అంతే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తాను. దాదాపు ఒక వన్ అవర్లో నేను టిఫిన్ ఇంకా లంచ్ అన్నీ కంప్లీట్ చేసేస్తాను అనమాట. అంటే రైసు కర్రీ అన్నీ రెడీ చేసేస్తాను. ఇంకా షాప్కి వచ్చాను అనమాట. ఇంకా వీడియో ఎక్కువ తీయలేదనమాట ఇంట్లో. షాప్కి వచ్చిన తర్వాత ఒక ఫ్రాక్ అయితే కట్ చేస్తున్నాను, బేబీ ఫ్రాకు లేయర్స్ది. నిన్న షార్ట్ వీడియో పెడదా పెట్టాను కదా కుడుతున్నాను అని చెప్పేసి, అదే అనమాట కట్ చేస్తున్నాను. ఇప్పుడు లెంత్ వచ్చేసి టెన్ ఇంచెస్ ఉంది, ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసి మార్క్ పెడుతున్నాను చూడండి. మీకు క్లియర్గా అర్థం కావడం కోసం నేను కటింగ్ స్టిచ్చింగ్ అంతా కూడా ఈ వీడియోలో పెట్టాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి, ఎందుకంటే నేను లే అంటే వీడియో లెంత్ ఎక్కువ అయినా కూడా మీకు క్లియర్గా అర్థం అవడం కోసం స్టెప్ బై స్టెప్ నేను ఎక్స్ప్లెయిన్ చేశాను, ప్లస్ చూపించాను కూడా. ఇప్పుడు లెంత్ వచ్చేసి టెన్ ఇంచెస్ పెట్టాను, పైన ఒక హాఫ్ ఇంచు కింద ఒక హాఫ్ ఇంచు, మొత్తం లెవెన్ ఇంచెస్ అనమాట టోటల్ బాడీ లెంత్. చిన్న బేబీ అనమాట, టెన్ ఇయర్స్ ఉంటాయి అనుకుంటా.
టెన్ ఇయర్స్ కూడా ఉండవు, దాదాపు నైన్ ఇయర్స్ ఉంటాయి అనుకుంటా నాకు తెలిసి. ఇప్పుడైతే టెన్ ఇంచెస్ పెట్టిన తర్వాత ఇప్పుడు నెక్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ పెడుతున్నాను. సారీ, ఇప్పుడు ఫస్ట్ చెస్ట్ పెడుతున్నాను. చెస్ట్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ అంటే ట్వెల్వ్ ఇంచెస్ అనమాట. One side twelve twelve twenty four అంటే మనకు వన్ సైడ్ వచ్చేసి సిక్స్ వస్తుంది. ఇక్కడ ఫైవ్ ఇంచెస్ పెట్టాను నేను నెక్ షోల్డర్ కలిపి. కింద ఆర్మ్ డౌన్ కూడా ఫైవ్ ఇంచెస్ పెట్టేశాను, చిన్న బేబీనే కాబట్టి. దాదాపు టెన్ ఇయర్స్ వరకు కూడా ఫైవ్ ఇంచెస్ సరిపోతుందండి. ఒక కొంచెం చిన్న పిల్లలకైతే ఫోర్ అండ్ హాఫ్ అలా పెట్టాలి. ఇంకా పుట్టిన పిల్లలకి అలా ఉంటారు కదా, టూ మంత్స్ త్రీ మంత్స్ వాళ్ళకైతే ఫోర్ ఇంచెస్ అలా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇంకా four four and half five అంతే. ఫోర్ అంటే టెన్ ఇయర్స్ వాళ్ళకి, టెన్ ఇయర్స్ లోపు వాళ్ళకి అంత పెట్టుకుంటే సరిపోతుంది. నెక్ వచ్చేసి టూ ఇంచెస్ పెట్టాను, మిగిలిన త్రీ ఇంచెస్ ఏమో షోల్డరు. ఇంకా ఇది నేను సైజ్ చూస్తున్నాను అనమాట. పక్కన డ్రెస్ ఇచ్చారనమాట మెజర్మెంట్స్ది, కానీ అది పర్ఫెక్ట్గా లేదన్నారు, అందుకని నా స్టైల్లోనే కట్ చేసేస్తున్నాను. ఈ నెక్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ పెట్టేశాను. అండ్ ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లేదా వన్ ఇంచు, నేనైతే మొత్తం ఖర్చుతో కలిపి వన్ ఇంచు ఇలా క్రాస్గా పెట్టేసుకొని లైన్ మార్క్ చేసుకున్నాను. ఇక్కడ త్రీ ఇంచు మార్క్ చేసేసుకొని డాట్ లెంత్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ పెట్టేశాను. అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు మనకి డాట్ వస్తుంది, అంటే బ్యాక్ ఫ్రంట్ వస్తుంది అనమాట. మీరు హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్ వేసుకోవాలనుకున్నప్పుడు ఫ్రంట్ బ్యాక్ విడివిడిగా కట్ చేసుకోండి. నేను ఫస్ట్ అయితే ఎలా అనుకున్నానంటే హుక్స్ బెల్ట్ వేయొద్దు అనుకున్నాను, కానీ హుక్స్ బెల్ట్ వేయొద్దు అనుకొని ఇలా కట్ చేశాను. కానీ హుక్స్ బెల్ట్ వేసేది ఉంటే వేరే రకం కట్ చేసామనుకోండి, మనం ఎక్స్ట్రా పట్టి వేయాల్సిన అవసరం ఉండదన్నమాట, హుక్స్ పట్టి కాజా పట్టి. నేనైతే ఇప్పుడు దీనికి సపరేట్గా వేయాలి. నేనేంటంటే వేరే మోడల్ కట్ చేద్దాం అనుకొని ఇంకా ఇదే మోడల్ కట్ చేసేసాను అనమాట. ఇంక ఇప్పుడు చూడండి, ఇంక ఇప్పుడు మనకి బాడీ పార్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి బాటమ్ అనమాట. బాటమ్కి మొత్తము ఈ బేబీకి వచ్చేసి లైనింగ్ వచ్చేసి మొత్తం బాడీకి బాటమ్కి కలిపి ఒక వన్ అండ్ హాఫ్ సరిపోతుంది. నేనైతే టూ ఇంచ్ టూ మీటర్స్ తీసుకున్నాను కొంచెం, అందుకనే దీంట్లో ఉన్న క్లాత్ ఎక్కువ అయిపోతుంది అని చెప్పేసి కట్ చేద్దాం అనుకుంటున్నాను. వీళ్ళు ఏంటంటే ఇలా లోపల లైనింగ్ కూడా ఫ్రిల్స్ పెట్టమన్నారు. మనకి ఏంటంటే అంబ్రెల్లా టైప్ కూడా పెట్టుకోవచ్చు, ఫ్రిల్స్ టైప్ కూడా పెట్టుకోవచ్చు, లేదా శారీ పెట్టుకోట్లాగా కూడా కుట్టుకోవచ్చు అనమాట. మూడు రకాలుగా మనము లైనింగ్ లోపల లైనింగ్ అనేది కటింగ్ అనేది చేసుకోవచ్చు. ఇది ఎక్కువ అయిపోతుందని చెప్పేసి తీసేసాను. ఇంక ఇదైతే సరిపోతుంది వన్ మీటరు, ఎందుకంటే షార్ట్ ఫ్రాక్ అనమాట, ఫుల్ లెంత్ ఫ్రాక్ కాదు. దాదాపు ఇది వచ్చేసి ఒక ట్వంటీ ఇంచెస్ అలా ఉంటుంది, సారీ ట్వంటీ సిక్స్ మొత్తం లెంత్. దాంట్లో బాటమ్ వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్ అలా పెట్టేశాను. బాడీ వచ్చేసి టెన్ ఇంచెస్ పెట్టాను, ఓన్లీ లైనింగ్. మెయిన్ క్లాత్ వచ్చేసి ఇంకా ఎక్కువ పెట్టుకోవాలన్నమాట. అండ్ ఇప్పుడైతే నేను లేయర్స్ టైప్ కాబట్టి మెయిన్ క్లాత్ వచ్చేసి మనం ఎన్ని లేయర్స్ కట్ చేద్దాం అనుకుంటున్నామో అన్ని లేయర్స్ని మనకి బాటము అయితే అలా డివైడ్ చేసుకోవాలన్నమాట. నేనైతే త్రీ లేయర్స్ కట్ చేద్దాము అనుకున్నాను. త్రీ లేయర్స్ కట్ చేద్దాం అనుకున్నాను, కానీ క్లాత్ అయితే ఫ్రిల్స్ కాబట్టి ఎక్కువ సరిపోవట్లేదు అనమాట. ఈ క్లాత్ వచ్చేసి ఓన్లీ టూ మీటర్సే ఉంది. టూ మీటర్సే ఉంది కాబట్టి ఆ టూ మీటర్స్లో మనకి త్రీ లేయర్స్ అనేది రావు, ఎందుకంటే ఫ్రిల్స్ ఎక్కువ పెట్టాల్సి వస్తుంది కదా. అందుకని నేనేం చేశానంటే టూ లేయర్స్కి సరిపడా క్లాత్ అయితే కట్ చేశానమాట. మొత్తం ఎంత అంటే మనకి బాడీ టెన్ ఇంచెస్ పోతే మిగిలిన సిక్స్టీన్ ఇంచెస్. సిక్స్టీన్ ఇంచెస్కి నేనేం చేశానంటే ఎయిట్ ఇంచెస్ ఎయిట్ ఇంచెస్ లెక్కన మనం పెట్టేసుకోవచ్చు. నేనైతే ఒక వన్ ఇంచ్ తగ్గించాను, కానీ మళ్ళీ ఒకవేళ క్లాత్ సరిపోతే చిన్న ఫ్రిల్స్ పెడదామని చెప్పేసి రెండు ఫ్రిల్స్కి సంబంధించిన క్లాత్ అయితే ఇలా కట్ చేశాను. మొత్తము ఒక్కొక్కటి చూడండి ఎయిట్ ఇంచెస్ లెక్కన మొత్తం త్రీ లేయర్స్ అయితే కట్ చేశాను. త్రీ లేయర్స్ని ఇప్పుడు ఫోల్డ్ చేసి ఉన్నది కదా, కాబట్టి సిక్స్ లేయర్స్ లాగా ఉన్నది. ఒక్కొక్క పీస్ వచ్చేసి చూడండి టూ మీటర్స్ క్లాత్ మొత్తం కూడా మూడు లేయర్స్ లాగా కట్ చేశాను. ఇప్పుడు బాడీకి వచ్చేసి ఈ మిగిలిన కొంచెం క్లాత్ ఉంది కదా, దాంట్లో కట్ చేసి పెట్టేసుకుంటానండి దీంట్లో. అండ్ ఇంకా కొంచెమే క్లాత్ మిగులుతుంది కాబట్టి మనము ఒకవేళ చిన్న ఫ్రిల్స్ పెట్టుకుంటే ఒక చిన్న లేయర్ లాగా మనం ఇంకొక లేయర్ అయితే పెట్టుకోవచ్చు కింద, బాగుంటుంది. రెండు లేయర్స్ కొంచెం పెద్దవి, లాస్ట్ చిన్న లేయర్ అనేది పెట్టుకుంటే ఇంకా ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది, చూడడానికి లుక్ వైజ్ బాగుంటుంది అనమాట ఫ్రాక్ అయితే. కానీ ఇదే క్లాత్ మిగిలిందనమాట. ఈ క్లాత్లో మనకి హ్యాండ్స్కి కావాలి, ప్లస్ వేస్తే ఇంకా చిన్న ఫ్రిల్స్ అయితే కావాలన్నమాట. సరిపోతుందో లేదో చూద్దాం, ముందైతే అది కుట్టిన తర్వాత ఇది కట్ చేస్తాను, మనకి సరిపోకపోతే మళ్ళీ వేస్ట్ అయిపోతుంది కదా. అండ్ ఇప్పుడైతే ఈ మూడు లేయర్స్ నేను కట్ చేశాను కదా, అంటే పెద్దవి టూ మీటర్స్ టూ మీటర్స్వి త్రీ లేయర్స్ అనమాట. వీటన్నిటికీ కూడా పీకో చేయాలి ఫస్ట్. ఇప్పుడైతే పీకో చేస్తున్నాను. పీకో చేసిన తర్వాత ఫ్రాక్ కుట్టడం స్టార్ట్ చేయాలి, ఎందుకంటే మనకి మెయిన్ ఇదనమాట. పైన యాడ్ చేసే లేయర్కి పైన వైపు పీకో చేయాల్సిన అవసరం లేదు, కానీ నేనేంటంటే మొత్తం అంతా కూడా పీకో చేసేస్తున్నానండి, రెండు సైడ్లు కూడా పీకో చేసేస్తున్నాను. ఈ క్లాత్ వచ్చేసి నా దగ్గరే తీసుకున్నారండి, లక్ష్మీపతి బ్రాండ్ అనమాట ఇది. నేను చాలా రోజుల నుండి సేల్ చేస్తున్నాను కదా, చాలా క్లాత్లు ఇలాంటివి మన దగ్గర తీసుకొని కుట్టించుకుంటూ ఉంటారనమాట. చాలా మెత్తగా స్మూత్గా ఉంటాయి అనమాట. పిల్లలకైతే చాలా కంఫర్ట్గా ఉంటాయి ఆ క్లాత్ అయితే, ఎందుకంటే మెత్తగా ఉంటాయి కదా, ఎంతసేపు అయినా వేసుకొని ఉండగలుగుతారు. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్, ఈ విధంగా స్టార్ని ఇలా కట్ చేసేస్తున్నాను అనమాట. అండ్ బ్యాక్ వచ్చేసి నార్మల్ రౌండ్ నెక్కే, ఇలా స్టార్ నెక్ అయితే ఇలా క్రాస్గా ఇలా అయితే కట్ చేసేస్తున్నాను. ఇంకా దీనికి నేను పైపింగ్ అలాంటివి ఏమీ వేయట్లేదండి, రివర్స్ తీసేస్తాను, ఎందుకంటే వాళ్ళు ఫాస్ట్గా కావాలన్నారు, ఈరోజే కావాలన్నారు, అది కూడా ఒక టూ అవర్స్లో కావాలి అన్నారు, వన్ అవర్లో అన్నారు, కానీ నేనైతే టూ అవర్స్లో ఇస్తాను అన్నాను, ఎందుకంటే లేయర్స్ అవి ఇవి కూడా మనం పీకో చేయాలి, కొంచెం టైం పడుతుంది కదా అని చెప్పేసి.
ఇప్పుడు ఈ మెయిన్ ఇప్పుడు నేను బ్యాక్ సైడ్ అనమాట. ఇది బ్యాక్ సైడ్ ఏంటంటే రౌండే తీసేసాను చూడండి. దీన్ని కూడా నేను రివర్స్ తీసేస్తున్నానండి, ఎందుకంటే ఆ క్లాత్ అయితే అసలు జారిపోతుంది. అది కాక ఫాస్ట్గా కావాలన్నారు కాబట్టి వాళ్ళే చెప్పారు, అక్క రివర్స్ తీసేసి ఫాస్ట్గా కుట్టించేసాక నేను ఊరు వెళ్తున్నాను అని చెప్పేసి అన్నారు. అందుకనే ఇంకా నాకు కూడా ఈజీగా ఉంటుంది కదా అని చెప్పేసి రివర్స్ తీసేస్తున్నాను అనమాట. ఇలా కుట్టేసి మిగిలిన ఈ క్లాత్ కట్ చేసేసి చిన్న టక్స్ ఇచ్చేసి రివర్స్ తీసేయడమే అనమాట. లేదనుకుంటే మనం పైపింగ్ అయినా వేసుకోవచ్చు, నేనైతే ఏం వేయట్లేదు. ఇది జారిపోయే క్లాత్ కాబట్టి కొంచెం కుట్టేటప్పుడు అటు ఇటు ఉంటుంది. అది కాక ఫ్యాన్ ఆన్ చేస్తుంది కదా, ఫ్యాన్ బంద్ చేస్తేనేమో మనకి ఉక్కపోతా ఇంకా అలా ఉంది. బ్యాక్ అయిపోయిన తర్వాత ఈ ఫ్రంట్ ఫ్రంట్కి పేపర్ స్టిప్ కూడా వేయొద్దు అనుకొని నేను నార్మల్గా జాయిన్ చేశాను. కానీ ఇంకా కొంచెం స్టిఫ్గా ఉంటే బాగుంటుంది కదా ఫ్రంట్ నెక్ అని చెప్పేసి మళ్ళీ పేపర్ స్టిఫ్ అయితే దీనికి యాడ్ చేసేసి కుడుతున్నాను చూడండి. ఈ విధంగా నెక్ ఎలా ఉందో అలా మనకి ఈ ఫ్యూజింగ్ పేపర్ వేస్తే ఏంటంటే నెక్ అనేది షేప్ కరెక్ట్గా వస్తుంది అనమాట. మనం ఏ డిజైన్ కట్ చేసామో అదే డిజైన్ వస్తుంది. మీకు నెక్స్ కొంతమందికి రాలేదు అనుకున్న వాళ్ళు ఫ్యూజింగ్ పేపర్ అయితే యూజ్ చేయండి, ఖచ్చితంగా మీకు నెక్ అనేది కరెక్ట్గా తిరిగిద్ది. ఈ విధంగా ఫ్యూజింగ్ పేపర్ పెట్టేసిన తర్వాత ఇది సమానంగా కట్ చేసేసి ఇంకా ఈ లైనింగ్కి ఈ ఫ్యూజింగ్ పేపర్ అనేది జాయిన్ చేయాలండి. లేదంటే మనకి పిండిన తర్వాత అది ఏమంటారు ఊడిపోతూ ఉంటుంది కదా పేపర్ కాబట్టి. ఇలా జాయిన్ చేసామనుకోండి కదలకుండా ఉంటుంది. ఇక ఇప్పుడు రివర్స్ తీద్దాం. ఈ పేపర్ స్టిఫ్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది, కింది వైపు లైనింగ్ వస్తుంది, పైన వైపు మెయిన్ క్లాత్ వస్తుంది. ఆ విధంగా మనం కుట్టుకోవాలన్నమాట. నేను ఇంకా ఎలాంటి క్లాత్ అయితే ఏం వాడట్లేదు, కొంచెం నెక్ అనేది స్టిఫ్గా ఉండడం కోసం మాత్రం ఈ ఫ్యూజింగ్ పేపర్ అయితే వేసేస్తాను. ఇప్పుడు దానిపైన ఒక సన్నగా కుట్టు అయితే వేసేసుకోండి, చివర్ల ఎడ్జ్లో వేసుకోండి, అప్పుడు నీట్గా ఉంటుంది అనమాట నెక్ వచ్చేసి. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఎక్కడైనా అర్థం కాకపోతే ఒకసారి ముందుకెళ్ళి వీడియో అనేది చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. అంటే నేను ప్రాపర్గా పెట్టలేకపోతున్నానేమో అని చెప్పేసి ఈరోజు కొంచెం ఫుల్గానే వీడియో పెట్టేస్తున్నాను. అంటే వీడియో లెంత్ ఎక్కువ ఉండొచ్చు కానీ మీకు క్లియర్గా అర్థమవుతుంది అని చెప్పేసి అనుకుంటున్నాను నేనైతే. ఇప్పుడు లైనింగ్ అనేది మెయిన్ క్లాత్కి ఇలా జాయింట్ చేసేస్తున్నాను. ఎంత ఫాస్ట్ మోడ్లో పెట్టినా కూడా చూడండి టైం అయితే ఎక్కువనే ఉంది. ఈ విధంగా ఇక్కడ ఈ సర్కిల్స్ లాగా ఉన్నాయి చూడండి, వైట్ అంటే సర్కిల్స్ కాదు సారీ, లైన్స్ లాగా ఉన్నాయి కదా, ఇది మిస్ప్రింట్ అనమాట. నేను ఎక్కువగా మిస్ప్రింట్, డ్యామేజ్ శారీస్ అలాంటివి కూడా సేల్ చేస్తాను కాబట్టి వాళ్ళు దాంట్లో సెలెక్ట్ చేసుకున్నది అదే అనమాట. నేను చెప్పాను ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ వస్తాయని చెప్పేసి ఓకే అన్నారనమాట. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేసేస్తున్నాను. ఈ క్లాత్ అయితే ఎంత స్మూత్గా ఉంటుందంటే అసలు పట్టుకుంటే ఇలా జారిపోతుందండి, అంత బాగుంటుంది క్లాత్. చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుంది. అసలు పెద్దవాళ్ళైనా పిల్లవాళ్ళ పిల్లలైనా కూడా చాలా కంఫర్ట్గా ఫీల్ అవుతారనమాట, అంత బాగుంటుంది క్లాత్. ఈ ఎక్స్ట్రా అంతా కట్ చేసేస్తాను. ఇప్పుడు డాట్స్ కూడా వేసేసుకోవాలి మనకి ఫ్రంట్ బ్యాక్.
అయితే నేను చెప్పాను కదా, నార్మల్గా అయితే నేను ఇలా కట్ చేద్దాము అనుకోలేదు. లేదు అంటే మనకి ఉక్సు పట్టి కాజపట్టి దాంట్లోనే వచ్చేటట్టుగా విడిగా కట్ చేసేదాన్ని. కానీ ఇప్పుడు ఉక్సు పట్టి కాజపట్టి వేస్తున్నాను కాబట్టి మళ్ళీ కట్ చేసేసి ఎక్స్ట్రా క్లాత్ అనేది జాయిన్ చేస్తాను. లేదు మనము ఉక్సు పట్టి కాజపట్టి వేద్దాము అనుకున్నప్పుడు బ్యాక్ పార్ట్ అనేది సపరేట్గా ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని కట్ చేసుకోవాలి. నేను అది కూడా మన ఛానల్లో పెట్టాను, మీకు అర్థం కాకపోతే ఒకసారి చూడండి ముందు వీడియోస్లో. అలా సేమ్ కట్ చేసామనుకోండి ఇలా వేరే క్లాత్తో జాయిన్ చేసుకోవాల్సి వస్తుంది. చూడండి ఈ విధంగా ఇది కా ఉక్సు పట్టి అనమాట. ఉక్సు పట్టి జాయిన్ చేసేసి పైన ఒక కుట్టు వేసేసి మళ్ళీ దాన్ని లోపలికి మొత్తం ఫోల్డింగ్ చేయాలి. ఈ ఇది మీకు అందరికీ ఐడియా ఉంటుంది అనుకోండి. ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసి ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. చాలా ఈజీగా ఉంటుందండి. మనం ఫ్రాక్స్ అయితే రోజుకు ఒక పది పదిహేను అయినా ఇరవై అయినా కుట్టొచ్చండి. చాలా బాగుంటుంది. కుట్టిన తర్వాత ఫ్రాక్ అయితే ఎలా ఉందో మీరు చెప్పండి. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. చిన్నపిల్లలకైతే మరీ చాలా బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది అసలు. ఈ విధంగా ఒక ఇది కాజపట్టి, కాజపట్టికి నేను మెయిన్ క్లాత్ తీసుకున్నాను. మెయిన్ క్లాత్కి మధ్యలో మళ్ళీ ఒకటి మనం లైనింగ్ క్లాత్ కూడా పెడితే స్టిఫ్గా ఉంటుందండి, లేదంటే ఆ మెయిన్ క్లాత్ అనేది తొందరగా చిరిగిపోతుంది. కాబట్టి ఫస్ట్ అయితే నేను ఇది ఎందుకంటే చాలా స్మూత్గా ఉంది కదా క్లాత్, అందుకని కొంచెం ఇంకా మనం మధ్యలో ఇది వేసామంటే బాగుంటుంది. ఈ విధంగా వేసిన తర్వాత ఇంకా ఉక్సు పట్టి కా కాకుండా ఉక్సు పట్టికి ఒకలాగా మనము ఫోల్డ్ చేస్తాము, కాజా పట్టికి వచ్చేసి ఈ విధంగా బయటికి ఫోల్డ్ చేస్తాం. ఇది ఐడియా ఉంది కదా మీకు, ఒకసారి చూడండి. ఇలా బయటికి ఫోల్డ్ చేసేసి ఒక రెండు స్టిచ్చెస్ అయితే వేసుకోవాలి కాజా పట్టికైతే. మళ్ళీ మనం ఇలాంటి వాటికి లేసులు గీసులు అలాంటివి వేయొద్దండి, అస్సలు బాగుండవు. ఇలా సింపుల్గా ఉంటేనే బాగుంటాయి ఈ ఫ్రాక్స్ అయితే. ఈ విధంగా ఎక్స్ట్రా కట్ చేసిన తర్వాత ఇప్పుడు చూడండి, ఇలా ఒక రెండు ఉక్సులు పెట్టుకునే అంత గ్యాప్ ఉంచి మిగతాదంతా ఇలా జాయిన్ చేసేసేయండి. ఉక్స్ పట్టి కాజపట్టి మీద పెట్టేసి ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా కుట్టు వేసేసుకోండి. రెండు మనకు ఒక రెండు ఉక్స్ సరిపోతాయి అన్నమాట. ఇప్పుడు బ్యాక్ టక్స్ అయితే వేసేస్తున్నాను. ఎక్కడైనా అర్థం కాకపోతే ముందుకు వెళ్ళేసి ఒకసారి చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఈ విధంగా రెండు టక్స్ ఇచ్చేసిన తర్వాత మనము ఇది బ్యాక్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఫ్రంట్ ఫ్రంట్కి కూడా ముందు కుట్టేటప్పుడే మనం రెండు టక్స్ ఇస్తే ఓకే. ఇప్పుడు వేస్తున్నాను నేనైతే చూడండి, ఈ విధంగా రెండు త్రీ అండ్ హాఫ్ ఇంచ్ లెంత్తోని రెండు కూడా వేసేస్తున్నాను. ఇలా వేసేసిన తర్వాత ఇప్పుడు షోల్డర్స్ అయితే జాయింట్ చేసేసుకోవాలి.
ఈ విధంగా రెండు స్టిచెస్ అయితే వేసుకోండి. నేను ఫాస్ట్గా కావాలన్నారని చెప్పేసి నేనైతే ఈ షోల్డర్కి అయితే ఓవర్లాక్ చేయడం మర్చిపోయాను. ప్లస్ టైం అవుతుంది కదా ఫాస్ట్గా అని చెప్పేసి ఇంకా ఓవర్లాక్ చేయలేదు. తర్వాత చేద్దాం అనుకున్నాను కానీ మర్చిపోయాను. ఇంకా ఎక్స్ట్రా కొంచెం క్లాత్ ఉంటే అది కట్ చేసేస్తున్నాను. ఒక్కొక్కసారి ఎక్కువ తక్కువ వస్తూ ఉంటుందండి, దాదాపు రాదు, ఎప్పుడో ఒకసారి మాత్రమే వస్తుంది. ఇలా వచ్చిన క్లాత్ నెక్స్ట్ ఉంది కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ కూడా మనం లాస్ట్లో జాయిన్ చేద్దామండి. ఇప్పుడు వచ్చేసి నేను బాటమ్ కుడతాను. అండ్ బాటమ్ వచ్చేసి లైనింగ్కి ఫ్రిల్స్ పెడుతున్నాను. ఫ్రిల్స్ అనేది ఎలా పెట్టాలి అంటే చిన్న చిన్నగా మనకి ఈ బాడీ పార్ట్కి కరెక్ట్గా సరిపోయే విధంగా విడ్త్తోనే మనం ఈ ఫ్రిల్స్ అనేది పెట్టుకోవాలి. ఒకసారి ఫ్రిల్స్ పెట్టిన తర్వాత కరెక్ట్గా సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఇది పెద్దవాళ్ళకైనా చిన్నవాళ్ళకైనా మనం కుట్టేది ఇదే విధంగా అనమాట.
ఇంక ఇప్పుడైతే చూడండి, నేను కొంచెం రెండు సైడ్లు కూడా రెండు సేమ్ అలానే కుట్టాలి. ఒకవేళ మీరు కుట్టదలుచుకుంటే ఈ విధంగా మెయిన్ క్లాత్ పైన పెట్టేసి ఫ్రిల్స్ పెట్టేసుకోవచ్చు. లేదు ఇలా అయితే మనకి కరెక్ట్గా ఫ్రిల్స్ రావు అనుకున్నప్పుడు సపరేట్గా ఫ్రిల్స్ పెట్టేసి జాయిన్ చేసేసుకోవచ్చు. నేనైతే ఇలా ట్రై చేశాను, కానీ నాకు ఇలా కంఫర్ట్గా అనిపించలేదు, అందుకే తీసేస్తున్నాను. తీసేసి ఇప్పుడు సపరేట్గా ఫ్రిల్స్ అయితే పెడుతున్నాను చూడండి. మనకి ఏది కంఫర్ట్గా ఉంటే అదే ట్రై చేయాలన్నమాట. అండ్ చూడండి, ఇప్పుడైతే ఫ్రిల్స్ అన్నీ కూడా ఒకటే లెవెల్లో పెట్టుకోవాలి. అంటే సేమ్ మెజర్మెంట్స్ లాగా ఉండాలన్నమాట. ఫ్రిల్స్ అన్నీ కూడా ఒకటే లెవెల్లో ఉండేలాగా మనం ఇలా ఫ్రిల్స్ పెట్టుకుంటే చాలా నీట్గా ఉంటుంది ఫ్రాక్ కుట్టిన తర్వాత. లేదు ఇలా మీరు ఫ్రిల్స్ పెట్టుకోలేనప్పుడు ఏం చేయండి అంటే నార్మల్గా మనకు గ్యాదరింగ్ ఫుడ్స్ ఉంటాయి కదా, గ్యాదరింగ్ ఫుడ్స్తోనైనా పెట్టుకోవచ్చు. లేదా ఈ నార్మల్ పాదానికి మనం ఒక పిన్ అడ్జస్ట్మెంట్ చేసి ఫ్రిల్స్ అయినా పెట్టుకోవచ్చు అనమాట గ్యాదరింగ్ ఫుడ్ లాగా. కానీ నాకు అలాగంటే ఇలా చిన్న ఫ్రిల్స్ పెట్టి కుడితే బాగుంటుంది అనిపించింది, అందుకని ఇలా డైరెక్ట్గా ఫ్రిల్స్ పెట్టేశాను. ఇంకా ఇక్కడ చూసారు కదా, నేనైతే మధ్యలోకి కట్ చేశాను రెండింటికి రెండు వచ్చేటట్టుగా. ఇప్పుడు సేమ్ దీనికి ఇంకొక ఫ్రిల్స్ పెట్టిన క్లాత్ అనేది జాయిన్ చేస్తున్నాను చూడండి. దీనికి కూడా ఆల్రెడీ మనము ఫ్రిల్స్ పెట్టేసి ఇలా జాయిన్ చేసుకోవాలి. మీకు చూపించాను, మీరు డైరెక్ట్గా అయినా పెట్టుకోవచ్చు, లేదా ఇలా ఫ్రిల్స్ పెట్టేసి దానికి అటాచ్ అయినా చేసేసుకోవచ్చు అనమాట. అయితే నేను టూ సైడ్స్ కూడా అన్నీ కూడా పీకో చేసి పెట్టేసుకున్నాను రెడీగా, మళ్ళీ పీకో మిషన్ దగ్గరికి మధ్య మధ్యలో వెళ్ళకుండా. ఈ విధంగా చూడండి, అన్నీ కూడా ఈవెన్గా పెట్టేసుకోవాలి ఫ్రిల్స్ అన్నీ కూడా. మనం ఫ్రిల్స్ పెట్టేదాన్ని బట్టే ఫ్రాక్ అనేది డిజైన్ బాగుంటుందండి. మనం ఫ్రిల్స్ అన్నీ ఒకటే లెవెల్లో పెట్టుకుంటేనే చూడ్డానికి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది ఫ్రాకు. ఈ విధంగా చూడండి, ఫ్రిల్స్ అన్నీ పెట్టుకున్న తర్వాత ఎంత బాగుంటుందో మీరే చూడండి. చిన్న చిన్నగా పెట్టండి, మరి పెద్ద పెద్దగా పెడితే నీట్గా ఉండదనమాట.
ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఈ కింద ఇది పైన లేయర్ అనమాట. అంటే మనకి నడుము దగ్గర లేయరు, ఈ నడుము దగ్గర లేయర్కి కింద అటాచ్ చేస్తున్నాను నేను. ఇది మనకి పైన లేయర్ కంటే కింది లేయరు ఏమంటారు ఒక్కదానికి రెండింతలు ఉంటుంది అనమాట. ఇప్పుడు పైన లేయరు ఒక వంతు ఉంటే కింది లేయర్ వచ్చేసి రెండు వంతులు ఉంటేనే మనకి దానికి కింద కరెక్ట్ సరిపోతుంది. అయితే మన దగ్గర క్లాత్ ఎక్కువ లేదు కదా, క్లాత్ ఎక్కువ లేనప్పుడు ఏం చేయాలనేది చూపిస్తాను చూడండి. ఇప్పుడు పైన లేయర్కి మనం అటాచ్ చేస్తున్నప్పుడు మనకి కింద లేయర్ వేసేటప్పుడు చూడండి, ఒక్కొక్క దగ్గర సరిపోనప్పుడు చిన్న ఫ్రిల్ అనేది పెట్టుకోండి. మధ్యలో మధ్యలో ఈ పైన క్లాత్ని ఫ్రిల్స్ పెట్టుకోండి. కింద మనం అటాచ్ చేసేది ఆల్రెడీ ఫ్రిల్స్ పెట్టాం కదా, ఈ పైన దానికి సరిపోలేదు అనుకున్నప్పుడు చిన్న ఫ్రిల్స్ పెట్టుకోండి. అది ఫ్రిల్స్ అనేది మనకి పెట్టినట్టు కూడా తెలియదు, ఎందుకంటే ఆల్రెడీ మొత్తం ఫ్రిల్సే ఉంటాయి కాబట్టి మనకి కవర్ అయిపోతుంది. దానివల్ల మనకి గేరా కూడా ఫుల్గానే వస్తుందండి, ఎందుకంటే మనం చాలా ఫ్రిల్స్ పెడతాం కాబట్టి ఫుల్గా ఉంటుంది, నీట్గా ఉంటుంది. మనకు ఆ ఫ్రిల్స్ పెట్టినా కూడా పెద్ద తేడా ఏముండదు, కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఒక అంటే తక్కువ క్లాత్ ఉన్నప్పుడు ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇలా మొత్తానికైతే పెట్టేసాను చూడండి. పెట్టిన తర్వాత టూ లేయర్స్ పెట్టిన తర్వాత ఇలా వచ్చింది. అండ్ ఇంకొక సైడ్ కూడా ఆల్రెడీ నేను కుట్టేశాను. ఇప్పుడు దీన్ని నేను లైనింగ్ క్లాత్కి అయితే జాయిన్ చేస్తున్నాను. డైరెక్ట్గా మీరు బాడీ పార్ట్కి జాయిన్ చేయవచ్చు, కానీ నేనైతే రెండు కూడా ఒక లెవెల్లో ఉండేటట్టుగా ముందు ఈ రెండింటిని జాయిన్ చేసేసి ఒక కుట్టు పెట్టేస్తున్నానండి.
ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు బాడీ పార్ట్కి అయితే జాయిన్ చేసేస్తున్నాను చూడండి. ఈ విధంగా ఈ విధంగా కరెక్ట్గా చూడండి, కరెక్ట్గా చూసి ఈ బాడీ పార్ట్కి ఈ క్లాత్ అనేది జాయిన్ చేసేసాను. ఒక రెండు స్టిచ్చెస్ అయితే వేసుకోండి, కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది కదా, చిన్నపిల్లలు కాబట్టి అటు ఇటు ఆడుకుంటూ ఉంటే కుట్లు పిగిలిపోకుండా ఉంటాయి. ఈ విధంగా జాయిన్ చేసిన తర్వాత చూడండి, ఇంకెక్కడైనా దారపోగులు అలాంటివి ఉంటే తీసేస్తున్నాను నేనైతే. ఈ విధంగా కుట్టిన తర్వాత రెండో సైడ్ కూడా సేమ్ ఆ విధంగానే జాయిన్ చేసేసేయాలి. చాలా ఈజీ, చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుందండి ఫ్రిల్స్ ఫ్రాక్. చూడండి ఈ విధంగా రెండో సైడు బ్యాక్ ఫ్రంట్ రెండు కూడా విడివిడిగా జాయిన్ చేస్తున్నాను. లేదు మనము సైడ్ జాయిన్ చేసిన తర్వాత ఒక సైడ్ ఓపెన్ పెట్టేసి ఫ్రాక్ మొత్తము జాయిన్ చేసుకోవచ్చు, అంటే బాటము అలా అయినా చేసుకోవచ్చు, ఇలా అయినా చేసుకోవచ్చు. నేనైతే ఎక్కువగా ఇలానే చేస్తానండి, ఎందుకంటే పిల్లలకి కొంచెం టైట్ లూజ్ అయినా కూడా మనకి కుట్లు విప్పుకోవడానికి కంఫర్ట్గా ఉంటుంది ఇలా చేస్తే, బ్యాక్ ఫ్రంట్ సపరేట్గా జాయిన్ చేస్తే. అందుకని నేను అలా జాయిన్ చేస్తాను అనమాట. ఇప్పుడు లెంత్ ఎంత ఉందని చూస్తున్నాను. వాళ్ళది ట్వంటీ సిక్స్ అయితే ట్వంటీ ఫైవ్ ఇంచెస్ వచ్చింది, ట్వంటీ ఫైవ్ అండ్ హాఫ్ దాకా వచ్చిందనమాట. పర్లేదు, ఇంకొక లేయర్ అవసరమైతే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే చూడండి ఉన్న క్లాత్లో హ్యాండ్స్ కట్ చేయాలి, ప్లస్ ఒక లేయర్కి కట్ చేద్దామని కట్ చేస్తున్నాను. లేయర్స్ కూడా నేను ఎక్కువ క్లాత్ అంటే సారీ హ్యాండ్స్కి
క్లాత్ ఎక్కువ లేదు కాబట్టి కొంచెం చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టమన్నారు, ఇంకా అలానే పెడతాను. ఎందుకంటే మన దగ్గర ఒకటి శాంపిల్కి ఒక డ్రెస్ అయితే ఉందనమాట, ఫ్రాకు. ఇంకా దాన్ని కూడా ఇలానే పెట్టాను అనమాట. ఇంకా కస్టమర్ చెప్పారు, ఒకవేళ క్లాత్ ఉంటేనేమో రఫెల్ హ్యాండ్స్ కట్ చేయండి అక్క, లేదు క్లాత్ సరిపోలేదు అనుకున్నప్పుడు ఇలా అటు ఇటు పీకో చేసేసి చిన్న ఫ్రిల్స్ పెట్టేసేయండి అని చెప్పారు. క్లాత్ ఎలాగో సరిపోవట్లేదు కాబట్టి ఇంకా చిన్న ఫ్రిల్స్ పెడదామని చెప్పేసి ఇలా అన్నీ కూడా కట్ చేసేసి వీటిని కూడా పీకో చేసుకొని వచ్చేస్తాను. పీకో చేసిన తర్వాత అప్పుడు మనము ఇలా పెట్టేసుకోవాలి. అయితే చూసారు కదా, ఆల్రెడీ నేను పీకో చేశాను. పీకో చేసిన తర్వాత ఒక సైడ్ మాత్రం ఇలా మిషన్తోనే కుట్టు వేసేస్తున్నాను. కుట్టు వేసిన తర్వాత చిన్న చిన్న ఫ్రిల్స్, ఇప్పుడు మనకి ఫ్రాక్ ఎలా పెట్టామో అలా చిన్న ఫ్రిల్స్ పెట్టేసి ఈ విధంగా మిడిల్కి ఫోల్డ్ చేసేసి ఆ మిడిల్ని ఈ షోల్డర్ దగ్గర వచ్చేలాగా చూసుకొని ఇంకా కుట్టు వేయడమే. ఇదే అనమాట చిన్న హ్యాండ్స్. చిన్నపిల్లలే కాబట్టి అసలు స్లీవ్లెస్ వేసుకున్నా బాగానే ఉంటుంది, కానీ ఇలా చిన్నగా ఫ్రిల్స్ పెట్టేసి అయితే పెడుతున్నాను. చాలా బాగుంటుంది. ఇలా మన ఫ్రిల్స్ ఫ్రాక్కి ఫ్రిల్స్ లాగా పెడితేనే నీట్గా ఉంటుంది, ఫినిషింగ్ బాగుంటుంది అనమాట. మీరు ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. అయితే ఇప్పుడు హ్యాండ్స్ జాయింట్ చేసేస్తున్నాను. హ్యాండ్స్కి కూడా మనకి లైనింగ్స్ అదేం అవసరం లేదు, నార్మల్గా ఫ్రిల్స్ పెట్టేస్తే సరిపోతుంది. పీకో చేసేసి చూడండి ఈ విధంగా జాయింట్ చేసేస్తున్నాను. ఒక రెండు స్టిచెస్ అయితే వేసేసుకోండి. ఒక స్టిచ్ వేసిన తర్వాత ఇంకొకటి కూడా సేమ్ దానిపైనుండి వేసేసుకోండి. ఈ విధంగా మొత్తం కుట్టిన తర్వాత మీకు ఒక ఐడియా అనేది వస్తుందండి ఎలా అనేది. ఈ విధంగా రెడీ అయిపోయింది కదా. ఇంకొక సైడ్ కూడా సేమ్ అదే విధంగా ఫ్రిల్స్ అనేది అటాచ్ చేసుకున్న తర్వాత ఓవర్లాక్ చేసేసుకున్నానండి. హ్యాండ్స్ దగ్గర, నడుము దగ్గర మొత్తం కూడా ఓవర్లాక్ చేసేసాను, పోగులు పోకుండా. మనకి ఫినిషింగ్ అనేది ముఖ్యం కూడా, అందుకని నేను ఓవర్లాక్ చేశాను చూడండి. మొత్తము నడుము దగ్గర హ్యాండ్స్ రౌండ్ కూడా మొత్తం పీక్ ఓవర్లాక్ చేసిన తర్వాత ఇప్పుడు సైడ్ జాయిన్ చేసేస్తున్నాను. ఇక్కడ మనకు సైడ్ చూడాల్సిన అవసరం లేదు హ్యాండ్స్ దగ్గర, ఎందుకంటే కొంచెం అలా ఐడియా కొద్ది వేసేసుకుంటే సరిపోతుంది. ఫ్రిల్స్ కాబట్టి లూజే ఉంటుంది. అండ్ సంక దగ్గర మాత్రం కొంచెం చూసుకొని వేసేసుకోండి. నేను టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టాను కాబట్టి ఇంకా ఏం కొలతలు కొలవకుండా ఆ టూ ఇంచెస్ వదిలేసి అక్కడ నుండి కుట్టు వేసేస్తున్నాను చూడండి. నడుము దగ్గర కూడా కరెక్ట్గా కుట్లు అనేది సేమ్ ఒకటి దగ్గరికి రావాలి. ఈ నడుము దగ్గర నుండి దాదాపు ఒకటిన్నర ఇంచు దగ్గరికి క్రాస్గా కుట్టేసుకోండి. ఇటు సైడు అటు సైడు కుట్టేస్తున్నాను నేనైతే. తర్వాత ఇంకో కుట్టు అయితే వేసుకోవాలి. కరెక్ట్గా ఎగ్జాక్ట్గా నడుము కుట్టు దగ్గర నుండి కిందికి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఇలా స్ట్రైట్గా కుట్టేసి కొంచెం క్రాస్గా వన్ అండ్ హాఫ్ ఇంచ్కి కుట్టేసి రఫ్ రఫ్ ఇచ్చేయండి, అప్పుడు నీట్గా ఉంటుంది. ఇంకొక కుట్టు వేసేస్తున్నాను. వేసేసి ఇంకా బాటమ్ సైడ్ జాయింట్ చేసేసేయడం అనమాట. చాలా ఈజీ కుట్టేసుకోవచ్చు. ఇప్పుడు మెయిన్ క్లాత్ ఫస్ట్, అంటే కింది లైనింగ్ పక్కన పెట్టేయండి, పైన లైనింగ్ పక్కన పెట్టేసి మెయిన్ క్లాత్ రెండు చూడండి ఇలా రెండు కూడా తీసేసుకొని మనం ఎక్కడైతే స్టాప్ చేసామో వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర అక్కడ నుండి రఫ్ ఇచ్చేసి స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవడమే.
మనకి పెద్ద సైజ్ ఫ్రాక్ అయినా చిన్న సైజు ఫ్రాక్ అయినా ఏ మోడల్ అయినా ఇదే విధంగా ఉంటుందండి. కాబట్టి మీరు పెద్ద ఫ్రాక్స్ అయినా ఈ విధంగా కుట్టేసుకోవచ్చు. ఎక్స్ట్రా ఉంది కట్ చేసేస్తున్నాను. మళ్ళీ దీన్ని ఓవర్లాక్ అయినా చేసుకోవచ్చు. నేనైతే ఓవర్లాక్ చేయకుండా ఇంకా ఇలా ఫోల్డింగ్ చేసేసి కుట్టేస్తున్నాను. ఓవర్లాక్ చేసుకున్నా కూడా నీట్గా ఉంటుంది, ఇలా వేసుకున్నా కూడా స్ట్రాంగ్గా ఉంటుందండి. ఒక రెండు ఫో అంటే ఫోల్డింగ్ చేసేసి కుట్టేసుకుంటే పోగులు పోకుండా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మెయిన్ క్లాత్ జాయింట్ చేసిన తర్వాత ఇప్పుడు మిగిలింది లైనింగ్. కింద ఒక లైనింగ్ క్లాత్ ఉంటుంది, పైన ఉంటుంది కదా, రెండింటిని ఇక్కడ చిన్న రఫ్ ఇచ్చేసి ఇక్కడ నుండి స్ట్రైట్గా కింది వరకు కుట్టేసుకోండి. స్ట్రైట్గా ఒక లెవెల్లో ఉండాలన్నమాట. రెండు క్లాత్లు కూడా సమానంగా రావాలి. కుట్టేసి ఇక్కడ కూడా రఫ్ ఇచ్చేయండి. సేమ్ అదే విధంగా ఇంకొక సైడ్ కూడా అలానే సైడ్ జాయింట్ చేయండి. ఫస్ట్ మెయిన్ క్లాత్ జాయింట్ చేసేసి ఈ విధంగా ఫోల్డ్ చేసేసి కుట్టేసుకోండి. పోగులు రాకుండా నీట్గా ఉంటాయి ఫినిషింగ్ లోపల వైపు కూడా. ఈ విధంగా కుట్టేసిన తర్వాత సేమ్ మళ్ళీ లైనింగ్ అనమాట. మొత్తం జాయింట్ చేసిన తర్వాత సైడ్కి కూడా నేను ఓవర్లాక్ చేసేసాను. కింద అయితే ఏం చేయలేదండి, మనకి నడుం పాటు వరకు అయితే ఓవర్లాక్ చేసేసాను. చేసిన తర్వాత ఫ్రాక్ అయితే రెడీ అయిపోయింది. చూడండి, మీకు చూపిస్తాను ఎలా వచ్చింది అనేది. ఎంత బాగుందంటే అంత బాగుంది. క్లాత్ వైజ్గా చూసినా కూడా అస్సలు లైట్ వెయిట్ అనమాట, అస్సలు వెయిట్ అనేది లేదు. అండ్ జారిపోతూ ఉంది క్లాత్ అయితే. ఎంత బాగుందంటే పెద్దవాళ్ళకు కూడా ఇలాంటి క్లాత్తోని ఫ్రాక్స్ డిజైన్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. వీటి ప్రైస్ కూడా ఎక్కువనే ఉంటుందండి మనం బయట తీసుకుంటే. క్లాత్ అంత స్మూత్గా క్వాలిటీగా ఉంటుంది అనమాట. అండ్ చూడండి, నేనైతే చాలామంది కుట్టేశాను అనమాట. మన దగ్గర ఇక్కడ లైనింగ్ కొంచెం ఎక్కువగా ఉంది, అయితే ఇంకో ఫ్రిల్స్ పెట్టుకుందాం అనుకున్నాను కానీ అది క్లాత్ సరిపోలేదు. అందుకనే నేను లోపలికి ఫోల్డ్ చేసేసి కుట్టేశాను లైనింగ్ అయితే.
ఇంకా మొత్తానికైతే ఫ్రాక్ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, ఫ్రిల్స్ అయితే హ్యాండ్స్కి ఇలా చిన్న ఫ్రిల్స్ పెట్టేశాను, చాలా బాగుంది. అండ్ టూ లేయర్స్ అనమాట, ఇంకొక లేయర్ అయితే పెట్టలేకపోయాను సరిపోక. అప్పటికే మనకి వాళ్ళు చెప్పిన లెంత్ అయితే వచ్చేసిందిలేండి, ఒక హాఫ్ ఇంచ్ తగ్గిందంటే. ఫ్రాక్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి. ఓకేనా? Thank you for watching.